అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మల్లా సురేంద్ర. నేడు anakapalli పట్టణం 81వ డివిజన్ గవరపాలెం పార్క్ సెంటర్ చుట్టూ పక్క వీధుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో division incharge Telugu Desam party BC సాధికార సమితి రాష్ట్ర గవర కన్వీనర్ మల్లా సురేంద్ర సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి ఇంటింటికి వెళ్తూ కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మల్లా సురేంద్ర మాట్లాడుతూ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆదేశాలతో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నామని, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసిన ప్రస్తుతం కూటమి ప్రభుత్వ ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పెన్షన్లు సకాలంలో అర్హులకు అందించారంటే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి ఏంటో అర్థం చేసుకోవాలని, ఆంధ్ర రాష్ట్రంలో అనేక చోట్ల అన్నా క్యాంటీన్లు ప్రారంభించారని, భవిష్యత్తులో మహిళలకు ఉచిత బస్సులు, దీపావళి నుండి ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్లు అందుతాయని, ప్రజలందరూ మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాడి భోగలింగేశ్వరరావు, బుద్దారాజు, సచివాలయ సిబ్బంది మహేష్, పి వెంకటేష్, గాయత్రి, కరుణ, నహీదా, ఛాయ, బాలరంగారావు, ఎన్ వెంకటేష్, నంద్యాల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి మన కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా మా మంచి ప్రభుత్వం ఈ 100 రోజుల్లోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మరి 100 రోజులు ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలకి మా 81వ డివిజన్ సచివాలయం ఎంప్లాయీస్ అందరి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం ఇంటింటికి ప్రచారం చేయడం నిర్వహిస్తున్నారు. మరి ఇందులో భాగంగా ప్రజలందరూ కూడా గమనించాలి. అతి తక్కువ సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు అందజేయడంలో ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మీకు తెలుసు, పెన్షన్ చెప్పిన ప్రకారంగా మొదటి నెలలో మరి పాత పెండింగ్లో కలిపి 7,000 రూపాయలు మొదటి నెల ఇవ్వడం జరిగింది. తర్వాత రెండో నెల నుంచి 4,000 రూపాయలు చెప్పారు. దాన్ని వాయిదాల పద్ధతి కాకుండా ఒకేసారి 4,000 రూపాయలు మరి లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. 1వ తారీఖు ఆదివారం వచ్చినా సరే మరి ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మరి అన్నా క్యాంటీన్లు పేదవాడికి 5 రూపాయలకి ఒక చక్కటి తిండి పెట్టాలనే మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ అన్నా క్యాంటీన్లు ఇక్కడ మా anakapalli ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యం గారు ఆధ్వర్యంలో మరి అన్నా క్యాంటీన్లు కూడా మేము పెట్టి మరి చక్కగా పేద ప్రజలందరూ కూడా అన్నా క్యాంటీన్లు కూడా భోజనాలు చేసే అవకాశం కలుగుతుంది. అలాగే అనేక సంక్షేమ కూడా ఇప్పించి మీకు అవి వచ్చేలా మేము ఏర్పాటు చేస్తాం.
నేను చెప్తున్నా, అది గాబరా పడకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెన్షన్ 3000 ఇస్తానని చెప్పేసి, నా మాట వినమ్మా, నా మాట వినండి. పాదయాత్రలో 3000 ఇస్తానని చెప్పి సంవత్సరానికి 250 ఇచ్చాడు. రెండో సంవత్సరం పూర్తయ్యేసరికి 500 ఇచ్చాడు. మూడో సంవత్సరం పూర్తయ్యేసరికి 750 ఇచ్చాడు. ఐదో సంవత్సరం వచ్చేసరికి 3000 అడిగాడు. చంద్రబాబు నాయుడు అలా చేయలేదమ్మా. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చెప్పిన 3000 ఇస్తానని 4000 కలిపి 7000 రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చాం. ఇప్పుడు కూడా ప్రతి నెల 4000 ఇస్తున్నాం. మేము 3250 అని చెప్పి సంవత్సరం, 3500 అని చెప్పి రెండో సంవత్సరం, 3750 అని చెప్పి నాలుగో సంవత్సరం ఇవ్వలేదు. మాట ఇచ్చాం, 4000 ఇచ్చాం. అలాగే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామని చెప్పాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం. ఇంకా ఏమైనా పథకాలు మీకు అందకపోతే మా దృష్టి మేము తెలుసుకుంటాం, గ్రామ ఎమ్మెల్యే గారికి చెప్తాం, ఖచ్చితంగా హెచ్చులు కృషి చేస్తాం, పేదవాడికి ఇల్లు ఇచ్చే ఏర్పాటు.
Please subscribe our channel AP Power News.